సన్న బియ్యమిచ్చెరో తెలంగాణ సర్కారు, సంబురాలు జరిగెరో. చరిత్రలో నిలిచెరో మన ముఖ్యమంత్రి గారు, చరిత్రలో నిలిచెరో
మన ముఖ్యమంత్రి గారు.
పేదోళ్ళ పెన్నిదై రేవంతన్న కదిలెరో. సన్న బియ్యమిచ్చెరో తెలంగాణ సర్కారు, సంబురాలే వచ్చెరో మన ఊరి వాడల్లో. సన్న బియ్యం వచ్చెరో తెలంగాణ సర్కారు, సంబురాలు
జరిగెరో మన ఊరి వాడల్లో.
ఇందిరమ్మ రాజ్యంలో ఇంటింటా వెలిగే అని బీదోళ్ళ మోముల చిరునవ్వులు చూడాలని, చిరునవ్వులు
చిరునవ్వులు చూడాలని.
దొడ్డు బియ్యముతోని దళారుల దగొద్దని సన్న బియ్యము పథకానికి శ్రీకారం చుట్టే,
శ్రీకారం చుట్టింది.
సన్న బియ్యమిచ్చి పల్లెల ఆకలిని తీర్చింది. సన్న బియ్యమిచ్చెరో తెలంగాణ సర్కారు, సంబురాలే వచ్చెరో మనవాడ పల్లెల్లో. సన్న బియ్యం
ఇచ్చెరో తెలంగాణ సర్కారు, సంబురాలు వేసెరో మన ఊరి వాడల్లో.
పల్లెల్లో పట్టణంలో బీద సాదలా చూసి ఆకలితో ఉండొద్దని, ఆనందంగా ఉండాలని,
ఆనందంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని.
కుటుంబంలో ఎందరున్న మనిషికి 6 కిలోలిచ్చి అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చగ కదిలెను,
ఆకలి తీర్చగ కదిలెను, ఆకలి తీర్చగ కదిలెను.
మానవతను చూపేటి మహా గొప్ప సర్కారు, మానవతను చూపేటి మహా గొప్ప సర్కారు, మనసున్న రేవంతన్న కదిలొచ్చెను చూడరా. సన్న బియ్యమిచ్చెరో తెలంగాణ సర్కారు, సంబురాలే వచ్చెరో మన ఊరు వాడల్లో. సన్న బియ్యమిచ్చెరో తెలంగాణ సర్కారు, సంబురాలే చేసెరో మన ఊరి వాడల్లో. సన్న బియ్యమిచ్చెరో తెలంగాణ సర్కారు, సంబురాలే చేసెరో మన ఊరి వాడల్లో. సంబురాలే చేసెరో మన ఊరి వాడల్లో. సంబురాలే చేసెరో మన ఊరి వాడల్లో. ఇవాళ అర్హులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాల్ని అందిపుచ్చుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి, ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీల్లో మనందరికీ కూడా తెలుసు. ఇవాళ గద్దెనెక్కిన మొదటి రోజే మనందరికీ కూడా, అక్కలందరికీ కూడా ఉచితంగా ఇవాళ ఆధార్ కార్డు ఉంటే ఈ రాష్ట్రం అంతా ఎక్కడికైనా తిరిగేటువంటి ఒక అవకాశాన్ని మనకు కల్పించింది. అంతేకాకుండా 200 యూనిట్ల కరెంటును ఇవాళ మనకు ప్రతి ఒక్క ఇంటికి కూడా ఉచితంగా అందిస్తూ ఉన్నది. నిరుపేదలు, పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆర్థిక భారం వాళ్ళ మీద పడకూడదని చెప్పేసి మన సర్కార్ ఆలోచించి ప్రతి ఒక్క ఇంటికి కూడా 200 యూనిట్ల ఉచిత కరెంటును అందిస్తా ఉన్నది. అర్హులైనటువంటి లబ్ధిదారులు ఎవరున్నా కానీ కూడా నిజంగానే వాళ్ళను గుర్తించేటువంటి ప్రక్రియలో భాగంగా ఇవాళ ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, దాంతో పాటు కొంత ఆర్థిక వ్యవస్థ లోటు ఉన్నదనేటువంటి విషయాన్ని కూడా సర్కారు మనకు తెలియజేస్తూనే ప్రతి ఒక్కరు కూడా భరోసా ద్వారా అందరికీ భరోసానివ్వని కూడా ఇవాళ సర్కారు మరొక అడుగు ముందుకు తీసుకుంది. ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల అమలుకు ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా తప్పనిసరిగా ఇవాళ ప్రధానంగా ఏంటంటే రాజీవ్ యువ వికాసం ద్వారా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరూ ఇవాళ అప్లై చేసుకుంటే వాళ్ళకు 4 లక్షల రూపాయల రుణాన్ని సర్కారు అందిస్తుంది. దాంట్లో ఎలాంటి డోకా లేదు. ఎందుకంటే అన్ని కులాలకు అందరికీ సంబంధించినటువంటి బడ్జెట్ అది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా అప్లై చేసుకోవాలి. అర్హులైనటువంటి వాళ్ళందరూ కూడా ఆర్థికంగా ఎదగాలనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ మనందరం కూడా ఆరోగ్యంగా ఉండాలనేటువంటి విషయాన్ని కూడా మరీ మరీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరొక పాట మా సల్లూరు కృష్ణ.